Audio Jungle.
వందల ఏండ్ల హిందువుల కల అయోధ్య రామ మందిర సాకారమవుతున్న వేళ రామ మందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందినా కూడా కాంగ్రెస్ అగ్రనాయకులు ప్రారంభ కార్యక్రమానికి నిరాకరించడాన్ని ఖండిస్తూ గురువారం బీజేపీ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ పెరపల్లి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ వందల ఏండ్ల హిందువుల కల అయోధ్య రామ మందిరం సుప్రీంకోర్టు తీర్పుతో నిర్మాణం పూర్తి చేసుకుని జనవరి ఇరవై రెండున ప్రారంభం కానున్న సందర్భంగా అయోధ్య రామ మందిర తీర్థ క్షేత్ర ట్రస్టు దేశంలో ఉన్న ప్రముఖులకి, రాజకీయ పార్టీల అగ్రనాయకులకి ప్రారంభోత్సవ ఆహ్వానం పంపితే దాన్ని కాంగ్రెస్ పార్టీ తిరస్కరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. కేవలం మైనార్టీ ఓట్ల కోసమే కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేస్తుందన్నారు. జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా రామమందిర ప్రారంభోత్సవాన్ని వ్యతిరేకిస్తున్నారని తెలపాలని డిమాండ్ చేశారు. ప్రతి గ్రామంలో అయోధ్య రామమందిర తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంటింటికి అయోధ్య రామమందిర పూజిత అక్షింతలు కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు రాజకీయం చేస్తున్నారని అన్నారు. ఈ విషయాన్ని అన్ని వర్గాల ప్రజలు గమనిస్తున్నారని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు దొంగ గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేసిందన్నారు. దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో నాలుగు వందలకు పైగా స్థానాల్లో విజయం సాధించి మూడోసారి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని తెలిపారు. పెద్దపల్లి పార్లమెంటులో కూడా బీజేపీ పార్టీ తప్పక విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశంలో అన్ని వర్గాల ప్రజల కోసం మోడీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని, దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని తెలిపారు. మోడీ చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలే బీజేపీ పార్టీని మరోసారి అధికారంలోకి తీసుకువస్తుందని తెలిపారు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవంలో అక్షింతలు పంపిణీ కార్యక్రమాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రజనీష్ జైన్, నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, వంగపల్లి వెంకటేశ్వరరావు, అర్ముల్లా పోషం, తుల ఆంజనేయులు, ముదా మల్లేష్, బొద్దున మల్లేష్, పట్టి వెంకటకృష్ణ, కశెట్టి నాగేశ్వరరావు, రాచర్ల సంతోష్, బోయిని హరికృష్ణ, గాజుల ప్రభాకర్, అశోక్, బల్లారవి, తరుణ్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు వంద ఐదు వందల సంవత్సరాల నుంచి ఏదైతే హిందువుల యొక్క చిరకాలక కోరిక, హిందువులందరూ కూడా ఎన్నటి నుంచో అయోధ్యల రామ మందిరం కావాలని అందరు హిందువులు కూడా వెయిట్ చేస్తారు.
దీనికి సంబంధించి పోరాటం గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న డాంచా ఏదైతే బాబ్రీ మస్జిద్ డాంచా దాన్ని కూలగొట్టడము, దాంట్లో వెయ్యిల మంది చనిపోవడము, కేసులు పెట్టడము, తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఏదైతే భవ్యమైన రామ మందిర నిర్మాణం చేపట్టినరో ఆ భవ్యమైన రామ మందిర నిర్మాణం ఈ నెల జనవరి నెల ఇరవై రెండవ తేదీ నాడు చేపట్టడం జరిగింది. దీనికి దేశంలో ఉన్న హిందువులందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొంటారు. మన తెలంగాణ రాష్ట్రం, మన మంచిర్యాల జిల్లాలో కూడా అక్షింతల పంపిణీ కార్యక్రమము, శోభాయాత్రలో ప్రతి గ్రామంలో కులాలకు మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున అందరు పాల్గొంటారు శోభాయాత్రలు, అక్షింతల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి రామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులకు అందరికి ఎట్లయితే ఆహ్వానం పంపినరో అట్లనే రామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో వీళ్లకు ఆహ్వానం పంపడం జరిగింది. వీళ్ళు ఈ ఆహ్వానాన్ని నిరాకరించడం, మేము రామ మందిరం యొక్క ఇనాగ్రేషన్ ప్రోగ్రాం ఇరవై రెండు నాడు దాంట్లో మేము పాల్గొనము, మేము దాన్ని బాయ్కాట్ చేస్తామని చెప్పడం చాలా చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో అసలు రాముడే లేడు, రాముడు దేవుడే కాదు, అయోధ్యల రాముడు పుట్టిండని ఏం నమ్మకం, ఎటువంటి ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి, ఎటువంటి ప్రూఫ్స్ మీ దగ్గర ఉన్నాయి అని అడిగిన ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు అయోధ్యల భవ్యమైన రామ మందిరం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఆధారంగా చేపట్టిన ఈ రామ మందిర నిర్మాణ కార్యక్రమంలో పాల్గొనకపోవడం చాలా బాధాకరం. మీరు రామ మందిరాన్ని బాయ్కాట్ చేశారు. అదే వేరే మతస్థుల ప్రోగ్రాంలు అయితే పోతారు, తలలకు టోపీలు పెట్టుకుంటారు, అన్ని కార్యక్రమాలలో పాల్గొంటారు, రంజాన్ కార్యక్రమం, బక్రీద్ కార్యక్రమాలలో పాల్గొంటారు. మరి అటువంటి మీకు రామ మందిరం, రాముడు పుట్టిన చోట అయోధ్యల ఇంత పెద్ద కార్యక్రమానికి మీకు ఆహ్వానం వస్తే మీరు దేని గురించి బహిష్కరించారు? నేను తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులను కూడా అడుగుతున్నా, మరి మీరు రామ మందిరానికి వ్యతిరేకంగానా, మీరు రామ మందిరానికి అనుకూలంగా ఉన్నారు? మన మంచిర్యాల జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా అడుగుతున్నా, ఎందుకంటే ఇక్కడ కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు రామ మందిరానికి అనుకూలమా, మీరు రామ మందిరానికి వ్యతిరేకమా? మీరు అసలు రాముడు ఉన్నాడని నమ్ముతుర్రా, నమ్ముతలేరా? ఇలా మీరు కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల యొక్క వైఖరి వలన కొన్ని చోట్ల అక్షితల పంపిణీ కార్యక్రమంలో కూడా రాజకీయం చేయబడ్డది. బీజేపీ ఎన్నడూ రాజకీయం చేయదు. రాముడు రాముడే. దానికి సంబంధించిన కార్యక్రమాలు చేయడానికి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, రామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్ ఇటువంటి సంస్థలు ఉన్నాయి. హిందూ సమాజం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాజకీయాల వల్ల, రాజకీయ లబ్ధి కొరకు, మైనారిటీ ఓట్ల కొరకు ఇవాళ రామ జన్మభూమి ఏదైతే మందిరం యొక్క ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు బహిష్కరిస్తారు. మీరు రామ జన్మభూమి ఏదైతే రాముని యొక్క గుడి కార్యక్రమాన్ని అయోధ్యలో మీరు బహిష్కరిస్తే రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు బహిష్కరిస్తారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలా కేవలం మైనారిటీ ఓట్ల కొరకు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా ఇది. ఇంత పెద్ద కార్యక్రమానికి ట్రస్ట్ ద్వారా చేపడితే ఈ కార్యక్రమంలో మీరు పాల్గొంటలేరు. మీ స్థానిక నాయకులు ఇక్కడ గ్రామాల్లో ప్రతి చోట రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మన మంచిర్యాల జిల్లాలో, మన తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలి, కాంగ్రెస్ పార్టీ ఒక చార్సో బీస్ పార్టీ. దొంగ హామీలని చెప్పి, ఎన్నికల సమయంలో దొంగ గ్యారంటీలు చెప్పి కేడీలంతా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ చెప్పింది చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. గతంలో అనేవాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడే బీజేపీకి రామ మందిరం గుర్తుకొస్తుందని. ఇవాళ బీజేపీ పార్టీ చెప్పిన మాట ప్రకారం రామ మందిరాన్ని రెండు రెండు ఏవైతే మతాలకు సంబంధించిన ఇష్యూ ఉండేనో దీన్ని సామరస్యంగా, అంటే సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ ప్రకారం దీన్ని చేయడం జరిగింది. ఒక రామ మందిరమే కాదు, ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇట్లా అనేక విషయాలు ఏదైతే భారతీయ జనతా పార్టీ చెప్పిందో అవి చేసి చూపించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎన్నికల్లో హామీలు ఇచ్చి ఓట్ల కొరకు గ్యారంటీలు చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు. రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నాలుగు వందల లోక్సభ సీట్లు గెలుస్తుంది. తెలంగాణలో కూడా ఖచ్చితంగా పదిహేను స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. పెద్దపల్లి పార్లమెంట్లో కూడా కాషాయ జెండా ఎగరవేస్తాము. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు.
టీఆర్ఎస్ పార్టీలా ఉన్న నాయకులు ఎవ్వరు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉండరు. పెద్ద పెద్ద నాయకులు, మీరు ఊహించని నాయకులు అందరూ కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీలో చేరుతారు. లోక్సభ ఎన్నికలు ఖచ్చితంగా.